హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక డెంటిస్ట్ అపాయింట్మెంట్ ఉంది. దాని తర్వాత ఆ పక్కనే గ్రాసరీ స్టోర్ ఉంది. సో బయట అవన్నీ కనిపించేసరికి వెళ్ళాను ఏంటా అని. అక్కడ తులసి కోట, తర్వాత clay water bottle, old style store చేసుకోవడానికి స్టీల్ డబ్బాలు ఉంటాయి చూసారా, అలాంటివి పెద్ద పెద్దవి జాడీలు, ఇలాంటివన్నీ కనిపించేసరికి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించాయి. నా చిన్నప్పటి రోజులైతే గుర్తుకొచ్చాయి. చిన్నప్పుడు అయితే కుండ పెట్టుకునే వాళ్ళము, ఇప్పుడు అన్నీ క్లే వాటర్ బాటిల్సే దొరికేస్తూ ఉన్నాయి. ఈ డబ్బాలు చూడండి భలే ముద్దుగా ఉన్నాయి. అలానే అక్కడ కొన్ని ప్లాంట్స్ కూడా అమ్ముతూ ఉన్నారు. Four inches potted twenty dollars కొన్ని ఉన్నాయి, కొన్ని ten dollars, fifteen dollars some అలా చెప్పారు. So on the way wholesale shopping, fruits ఇవన్నీ కూడా చేసేసుకొని ఇంటికి వచ్చేసాము. సో వంట చేయలేదు, బిర్యానీ కొనుక్కొని వచ్చేసాను అనమాట బయట నుంచి వచ్చేటప్పుడు. ఇంకా అదే తినేసాము. నేను ఒకటి నోటీస్ చేసింది ఏంటంటే, డాలస్లో ఎన్ని కాస్కో స్టోర్స్ ఉన్నాయో అన్ని స్టోర్స్లో సేమ్ ప్లాంట్స్ అమ్మరండి. అంటే కొన్ని అయితే అంటే రోజెస్, తర్వాత లావెండర్ ఇవి పక్కన పెట్టేస్తే ప్రతి స్టోర్ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే అమ్ముతూ ఉంటారు. నేను అదైతే నోటీస్ చేశాను. ప్రైజెస్ అంటే కొంచెం సిమిలర్గానే ఉంటాయి, దాంట్లో పెద్ద చేంజెస్ అయితే ఏమి ఉండవు అనమాట. సో రోజెస్ అయితే నాకు చాలా నచ్చాయి. రోజెస్ ఎన్నిసార్లు చూసినా ఇంకా ఇంకా కొనుక్కొని వెళ్ళి ఇంట్లో పెట్టుకోబుద్ధి అవుతూ ఉంటుంది. అందులో వీకెండ్స్లో మీరు హోమ్ డిపో కానీ లోస్లో వెళ్తూ ఉంటే అక్కడ మీకు క్లియరెన్స్లో కూడా కొన్ని రకాల ప్లాంట్స్ అమ్ముతూ ఉంటారు. అవి కూడా మంచి డీల్కి వస్తాయి. మీరు కాస్త జాగ్రత్తగా కాపాడుకుంటే చాలు, కానీ ఆ ప్లాంట్స్ కూడా సర్వైవ్ అయితే. నేను అలా తీసుకొచ్చిన ప్లాంట్స్ కూడా మా ఇంట్లో ఇంకా చక్కగా పెరుగుతున్నాయి. అందులో ఈ కాస్కోలో అయితే బ్లూబెర్రీ అండ్ చెర్రీ ప్లాంట్స్ చూశాను. నాకు ఈ బ్లూబెర్రీ తీసుకెళ్లాలంటే ఎంత ఇష్టమో. ఈ బ్లూబెర్రీ అయితే ఇంచుమించు ఫైవ్ ఫీట్ అవుతుందండి, కానీ చాలా చాలా ఎక్కువ ఈల్డ్ ఇస్తుందంట. సో ఇది చెర్రీస్.
Just kidding.
నోట్లో పెట్టుకో.
I'm just kidding. I'm not five years old. Why do you have so many?
Equal in each.
So that will be three each. Four, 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 four.
So if I wanted to, let's say this is mine, that's yours. You have to get as many ones you want in here.
Mm-hmm. Yeah.
So you, if, so actually no, you go this way actually.
So you can you need to start from one place, whichever it is. Yeah.
So
Okay, I'll I'll start first. Okay. One, two, three, four. I, I don't have any empty, so I have to wait.
అది
Now you have to play.
No, ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది కదా.
no, yeah, then you take the next one, you keep on going.
అది
That's how you play it.
Oh, okay.
అట్లా.
You're talking about capturing though. This one's Avalanche.
One, two, three, four.
No, you have to put one in yours.
That's yours.
ఎ- ఎ- ఇక్కడ ఎక్కువ ఏదైతే నీదైతే
No, this is yours. This is mine.
Then you skipped over here. You have to restart. One here, four, three, two, one.
ఆ, one పెట్టి మళ్ళీ
Then you grab this, four, three, two, one.
One, two, three, four. One, two, three, four.
One.
One, two, three, four, five.
ఆ టర్న్ బై టర్న్ ఉంటుందిగా.
No.
అదే చెప్తున్నా నేను, మనకి గుంత రాకుంటే వేరే వాళ్ళు ఆడతారు.
ఆ,
నేను వానికి అదే చెప్పిన, అట్లా అంటే లేదన్నాడు వాడు.
టర్న్ బై టర్న్ ఉంటుంది.
What? Are you grabbing it? Are you putting it then grabbing the one after?
Yeah.
You're not supposed to. You're supposed to grab the one it's on. It leaves on.
Oh, is it?
Yeah. That, that'll make the game on the you're gonna get all the points. I won't get anything.
How do you play? When are you gonna?
Three, four. Grab all. One, two, three. I grab, I grab all of that. One, two.
It goes from here, right?
No, that's your points. Why would I give you points? I skip over here.
So you no, it's here. Then it lands there.
Yeah. Then from there, I grab like that three and one.
Why do you grab those ones? Why not this one?
'Cause I landed on this one.
No, you landed on this one.
No? On the that.
So చిన్నప్పుడు గుం గుంట పిక్కల గు- ఏమంటారు, గుడి గుంత,
Panaguntala Peter. Panaguntala Peter.
Sorry, వనగుంతల పీట గేమ్ ఆడుతుండే. సో దాన్ని కొంచెం డిఫరెంట్గా ఇక్కడ ఇప్పుడు
Hey, how did you do that?
మా వాళ్ళు ఆడుతూ ఉన్నారు.
Huh?
ఆ, మర్చిపోయినట్లయింది ఆ Game, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కదా.
You also start from wherever you want.
If I land here, then I can do. Now you can take that one, put it here. Now you can take that one and put three more. One, two, three. You can take that four. One, two, three, four. Take those two. One, two. Take those two. One, two. Take those three. ఏదో తప్పు ఆడుతున్నాం తెలుస్తుంది. Two, three.
మా హస్బెండ్ ఒక బోర్డ్ గేమ్ తీసుకొచ్చారనమాట. ఇక మా పాప అయితే పప్పా బోర్డ్ గేమ్ ఆడదాం, అమ్మ బోర్డ్ గేమ్ ఆడదామని వాళ్ళ అన్నని కూడా అడుగుతూ ఉంది. సరే ఇలా కాదనేసి అందరం కూర్చొని మా పాపతో బోర్డ్ గేమ్ అయితే ఆడేసాము. మొన్నటి వరకు కూడా, అంటే లాస్ట్ ఇయర్ వరకు, ఈవెన్ ఇప్పుడైనా హాలిడేస్లో మేమందరం కలిసి బోర్డ్ గేమ్స్ చాలా ఎక్కువగా ఆడుతూ ఉంటాము. చాలా చాలా ఫన్ ఉంటుంది పిల్లలతో బోర్డ్ గేమ్స్ ఆడేటప్పుడు. ముఖ్యంగా మా బాబు మా పాప ఫైటింగ్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. అప్పుడు టూ టీమ్స్గా డివైడ్ అయిపోయి ఇక లొల్లి పెట్టేస్తూ ఉంటాము. తర్వాత పిల్లలు బిర్యానీ సరిగ్గా తినలేదు, సగానికంటే ఎక్కువగానే ట్రాష్లో పడేసాము, చాలా చెత్తగా ఉండే. సో పిల్లలు స్నాక్ అనేసరికి ఇంట్లో కార్న్ ఉంటే కార్న్ తోటి గారెలు చేశాను. అందులో ఇక్కడ స్వీట్ కార్న్ తీగా ఉంటుంది కదా, తీ తీగా కారం కారంగా చాలా యమ్మీగా అయితే ఉంది. ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, మీకోసం తప్పకుండా ఈ రెసిపీ పోస్ట్ చేస్తానండి. దాని తర్వాత కాంపోస్ట్ Organic compost మన ఇంట్లోనే శుభ్రంగా తయారు చేసుకోవచ్చు, బయట నుంచి తేవాల్సిన అవసరం కూడా లేదు. నేనైతే నా అంటే నా గార్డెన్కి సరిపడా కాంపోస్ట్ ఇంట్లోనే తయారు చేసుకుంటాను, అది కూడా మన కిచెన్ వేస్ట్ తోటి. ఇంకొక విషయము, నేనైతే ఎక్స్పర్ట్ కాదండి, కానీ నా బ్యాక్ యార్డ్లో ఇన్ని సంవత్సరాల నుంచి కాంపోస్ట్ నేను ఎలా తయారు చేసుకుంటున్నానో చేసుకుంటున్నానో అది మాత్రమే మీకు చూపిస్తున్నాను. కొన్నిసార్లు నేను కాంపోస్ట్ చేసుకోలేనప్పుడు బయట నుంచి కూడా కొనుక్కొస్తానండి. కాంపోస్ట్ తయారు చేయడానికి కిచెన్ వేస్ట్ని అయితే వాడబోతున్నానండి. కిచెన్ వేస్ట్ అంటే కూరగాయల నుంచి వచ్చిన పొట్టు, పండ్ల నుంచి వచ్చిన పొట్టు, ఆకుకూరల నుంచి వచ్చిన కాడలు, కోడిగుడ్లు పొట్టు అంటే ఎగ్షెల్స్, ఆనియన్ పీల్, ఆనియన్ పొట్టు, ఇలాంటివన్నీ అనమాట. సో కాంపోస్ట్కి మన దగ్గర ఎంటీ కంటైనర్స్, మీకు నచ్చిన సైజు, మీకు ఎంత కాంపోస్ట్ కావాలో దాని ప్రకారంగా ఎంచుకోండి. సో కంటైనర్కి డ్రైనేజ్ హోల్స్ తప్పనిసరిగా ఉండాలన్నమాట. సో డ్రైనేజ్ హోల్స్ ఉన్న కంటైనర్స్ అయితే కాంపోస్ట్కి చాలా చాలా ఉపయోగపడటం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటు ఇప్పుడు మనకి సాయిల్ కావాలి. ఇది నా ఓల్డ్ సాయిల్, అంటే నేను రీపాటింగ్ చేసినప్పుడు మిగిలిన సాయిల్. దీంట్లోనే డ్రై లీవ్స్, వుడెన్ చిప్స్ ఇలాంటివన్నీ కూడా స్టార్టింగ్లోనే యాడ్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో దీంట్లో ఇప్పుడు ఈ ఓల్డ్ సాయిల్లో అన్నీ మిక్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఎంటీ కంటైనర్లో ఫస్ట్ లేయర్ మనము సాయిల్ని అలా పరిచేసుకొని, సెకండ్ లేయర్ కిచెన్ వేస్ట్ అనమాట. ఈ కిచెన్ వేస్ట్లో మీరు ఏది వేసినా సరే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, త్వరగా డీకంపోజ్ అవుతాయి. మీరు పెద్ద పెద్దవిగా వేస్తే కనుక చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది డీకంపోజ్ అవ్వడానికి. సో ఈ కిచెన్ వేస్ట్లో గ్రీన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు బనానా పీల్లో పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుంది, ఎగ్షెల్స్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో కిచెన్ వేస్ట్లో అంటే ఇవన్నీ పండ్లు, కూరగాయ మొక్కలే కదండి, వాటిలో ప్రతి దాంట్లో ఏదో ఒక బెనిఫిట్స్ అయితే తప్పకుండా ఉంటాయి. కానీ ఈ కాంపోస్ట్కి గ్రీన్స్ అయితే చాలా ఇంపార్టెంట్. ఆ గ్రీన్స్లో ఏంటంటే నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. ఆ నైట్రోజన్ వల్ల వేడి ఎక్కువగా తయారయ్యి త్వరగా డీకంపోజ్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. సో గ్రీన్స్ అంటే ఇప్పుడు మనమైతే ఈ కాడలు వాడుతూ ఉన్నాను. సో ఈ కాడలన్నీ నేను చేతితో ఇలా తుంచేసాను. మీరు ఇంకా సన్నగా కట్ చేసుకుంటే మాత్రం చాలా త్వరగా డీకంపోజ్ అయ్యి మనకి కాంపోస్ట్ రెడీ అవుతుంది. అందులో ఇప్పుడు వెదర్ చాలా బాగుంది, అందులో వేడి ఎక్కువగా ఉంది. సో వేడి ఉన్న టైంలో కాంపోస్ట్ చాలా త్వరగా అయితే మనకి రెడీ అయ్యి చేతికి వస్తుందన్నమాట, మన మొక్కలన్నిటికీ వాడుకోవడానికి. అంతేనండి, ఇలా లేయర్ బై లేయర్ మనం పరుచుకోవాల్సి ఉంటుంది. నేను ఇప్పుడే తయారు చేయట్లేదండి, నాకు కిచెన్ వేస్ట్ ఈజీగా టూ టు త్రీ డేస్ పడుతుందన్నమాట ఎక్కువ క్వాంటిటీ రావడానికి, అంటే ఈ చిన్న కంటైనర్ నిండడానికి అనమాట. సో ప్రస్తుతానికైతే నేను one layer soil and second layer kitchen waste and third layer మళ్ళీ సాయిల్, అలా సేమ్ అండి, ఇదే సైకిల్ రిపీట్ అవుతూ ఉంటుంది. అలా మనం one by one one by one నింపుకుంటూ వెళ్ళాలి. వెళ్ళి దీనిపైన వాటర్ స్ప్రే చేసి ఎండలో వదిలిపెట్టుకోవాలన్నమాట. దీంట్లో స్మెల్ రాదు, ఇది ఆర్గానిక్ది, దీనివల్ల ర్యాట్స్ ఇలాంటి పెస్ట్ కూడా ఏమీ రాదండి. మనం ఇండోర్లో చేసుకోవచ్చు, అవుట్డోర్లో కూడా చేసుకోవచ్చు. ఇండోర్లో ఏంటంటే కాస్త మెస్ అవుతుందేమోనని టెన్షన్ అనమాట. సో అందుకే నేను అవుట్డోర్లోనే చేస్తున్నాను. అందులో క్వాంటిటీ అయితే మీ ఇష్టము, కానీ ఎంత పెద్ద క్వాంటిటీ అయినా ఎంత చిన్న క్వాంటిటీ అయినా ఇదే ప్రాసెస్ అండి. నేనైతే ఎన్నో సంవత్సరాల నుంచి ఇలానే చేస్తున్నాను. ఎంటీ కంటైనర్స్ ఇలా యూజ్ కూడా అయిపోతాయి చక్కగా. సో ఇప్పుడు ఫైనల్గా వాటర్ స్ప్రే చేసి నేను ఎండలో వదిలేస్తాను. మళ్ళీ రేపు సేమ్ కిచెన్ వేస్ట్ తర్వాత సాయిల్ ఇలా అది నిండే అంతవరకు నింపుతూనే ఉంటానన్నమాట. ఇప్పుడు దీని పక్కన కూడా కాంపోస్ట్ కోసమనే తయారు చేసి పెట్టాను. ఇది ఆల్మోస్ట్ రెడీ అయింది కాంపోస్ట్కి. సో నెక్స్ట్ ఏం చేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో నేను వీడియో షేర్ చేస్తాను. సో కాంపోస్ట్ అయితే ఇట్లనేనండి తయారు చేసుకోవడము. ఇది ఫిల్ అయ్యాక నేను మిగతా విషయాలు మీతో షేర్ చేస్తాను. అందులో ఈరోజు పౌర్ణమి, వెదర్ టూ బ్యూటిఫుల్. రాత్రి అయితే కాస్త చల్ల చల్లగా అసలు ఎంత బాగుందో చూడండి, నిండు కుండ చంద్రుడు అంటారు కదా, అలా చూసి అసలు ఆగబట్టలేకుండా ఉండే అనమాట, రికార్డ్ చేయకుండా ఉండలేకపోయాను. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.